Hi friends, welcome back to our channel. ఇండియాలో బెస్ట్ సెల్లింగ్ మోడల్గా ఉన్న సోనెట్కు కొత్త వేరియంట్ను తీసుకొచ్చింది కియా మోటార్స్. దీని పేరు కియా సోనెట్ ఓరాక్స్. ఇదొక యానివర్సరీ ఎడిషన్. దీని ఎక్స్ షోరూమ్ ధర 11 లక్షలు. ఇప్పటికే మార్కెట్లో ఉన్న హెచ్టిఎక్స్ వేరియంట్ ఆధారంగా ఈ కొత్త ఎడిషన్ను తీసుకొచ్చింది కియా మోటార్స్. ఇందులో అనేక కొత్త అప్డేట్స్ వచ్చాయి. హెచ్టిఎక్స్ వేరియంట్ కన్నా దీని ధర 40,000 ఎక్కువ. ఓరాక్స్ ఫ్రంట్ ఫేస్ సైడ్స్లో స్కిడ్ ప్లేట్స్, రేర్లో tangerine accents, electric sun roof కూడా ఉంటుంది. ఇందులోని crown jewel LED head lamps, heart beat షేప్లోని LED DRLs, tail lights హైలైట్గా నిలుస్తున్నాయి. ఈ వేరియంట్ నాలుగు రంగుల్లో అందుబాటులో ఉంటుంది. అవి Glacier White Pearl, Sparkling Silver, Gravity Grey, Aurora Black Pearl. ఇక సోనెట్ కొత్త ఎడిషన్ క్యాబిన్లో semi leatherette seats, Sonet logo కూడిన leatherette wrapped D-cut steering wheel, leatherette wrapped door arm rest, silver finish AC vents అందుబాటులో ఉన్నాయి. Air 8 inch touch screen infotainment system, Android Auto, Apple CarPlay టెక్నాలజీలు ఉంటాయి. ఈ కియా సోనెట్ ఎస్యూవీలో పెట్రోల్, డీజిల్ ఇంజన్ ఆప్షన్స్ ఉన్నాయి. 1.0 litre turbo charged petrol engine 118 BHP పవర్ను, 172 NM టార్క్ను generate చేస్తుంది. ఇక 1.5 diesel engine 114 BHP పవర్ను, 250 NM టార్క్ను జనరేట్ చేస్తుంది. సేఫ్టీ ఫీచర్స్ విషయానికి వస్తే, ఇందులో నాలుగు air bags, anti-lock brake system, electronic brake distribution, emergency stop signal, brake assist, electronic stability control, hill start assist control, vehicle stability management వంటివి లభిస్తూ ఉన్నాయి. ఇండియాలో Kia Sonet Tata Nexon, Maruti Suzuki Brezza, Hyundai Venue వంటి మోడల్స్కు గట్టి పోటీనిస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.